యూనివర్సల్ స్టార్ Prabhas హీరోగా మారుతి దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రమే రాజాసాబ్. ఈ రాజాసాబ్ మీద భారీ అంచనాలు అయితే ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే Prabhas తన జీవితంలో మొట్టమొదటిసారి ఒక హారర్ జోనర్లో అలాగే సస్పెన్స్ థ్రిల్లర్ మూవీలో ఆయన నటించబోతూ ఉన్నారు. సో ఈ సినిమా మీద విపరీతమైనటువంటి అంచనాలు అయితే ఉన్నాయి. సో ప్రపంచవ్యాప్తంగా రాజాసాబ్ మూవీ జనవరి తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉంది. జనవరి ఎనిమిదో తేదీన కొన్ని ప్రాంతాలలో ప్రీమియర్ షోస్ను ఏర్పాటు చేసేందుకు చిత్ర బృందం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే నార్త్ అమెరికాలో రాజాసాబ్కి సంబంధించి ఈ ప్రీమియర్ ప్రీ బిజినెస్ ఘనంగా జరుగుతున్నట్లుగా, అంటే ఇప్పటికే భారీ స్థాయిలో అక్కడ ఈ ప్రీమియర్ ప్రీ బిజినెస్ జరిగినట్లుగా తెలుస్తోంది. ఎంత స్థాయిలో జరిగింది ఏంటి అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనం చూసుకున్నట్లయితే North America premieres pre sales వచ్చేసి hundred K plus and counting. So జనవరి తొమ్మిది అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇంకా దగ్గర దగ్గరగా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు ఉంది. ఇరవై ఐదు రోజుల ముందే ఈ రాజాసాబ్కు సంబంధించినటువంటి ప్రీమియర్ షో ప్రీ సేల్స్ అయితే అక్కడ ప్రారంభమైనట్లుగా, అందులో భాగంగా ఇప్పటికే హండ్రెడ్ కే అంటే కోటి రూపాయల పైన అక్కడ ఈ ప్రీమియర్స్ ప్రీ సేల్స్ జరిగిపోయినట్లుగా ఈ వార్త సారాంశంగా అయితే మనం విశ్లేషణ చేసుకోవచ్చు. సో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ అంటే పీపుల్స్ సినిమాస్ నిర్మాణ సారథ్యంలో ఈ సినిమా అయితే తెరకెక్కుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా జనవరి తొమ్మిదవ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. జనవరి ఎనిమిదవ తేదీన ఇటు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా మరికొన్ని ప్రాంతాల్లో కూడా ప్రీమియర్ షోలు ఏర్పాటు చేసేందుకు ఈ చిత్ర బృందం ఏర్పాట్లు చేస్తుంది. అందులో భాగంగానే నార్త్ అమెరికాలో ప్రీమియర్స్ ప్రీసేల్స్ చూసుకున్నట్లయితే రికార్డ్ స్థాయిలో ఉంది. అంటే ఇరవై ఐదు రోజుల ముందే ఈ సినిమా ప్రీమియర్ షోకి సంబంధించినటువంటి ప్రీసేల్స్ కోటి రూపాయలు దాటాయంటే ఇక రాబోయేటువంటి రోజుల్లో ఈ సినిమాకి సంబంధించినటువంటి ప్రీమియర్ షోస్ ప్రీ బిజినెస్ ఎలా ఉండబోతుంది అనేది మనం ఒక అంచనాకైతే రావచ్చు. మనం మొన్న రిలీజ్ అయినటువంటి అఖండ అఖండ టూ ఏదైతే ఉందో అఖండ టూ కూడా నార్త్ అమెరికాలో ఫోర్ ట్వంటీ కే ప్లస్ ఈ ప్రీమియర్ షో ప్రీ బిజినెస్ అయితే జరిగినట్లుగా కొన్ని వార్తల్లో మనం చూసాం. అంటే దగ్గర దగ్గరగా ప్రీమియర్ షోస్ రూపంలోనే అక్కడ నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు అఖండ టూ మూవీకి అయితే వచ్చాయి. ఇప్పుడు రాజాసాబ్ కూడా నార్త్ అమెరికాలో ప్రీమియర్స్ ప్రీ సేల్స్ కనుక చూసుకున్నట్లయితే అంటే ఇరవై ఐదు రోజుల ముందే కోటి రూపాయలు దాటాయంటే ఇక రాబోయేటువంటి రోజుల్లో అంటే రేపు ప్రీమియర్ షో ఉందనగా ఈ రోజు వరకు కూడా ఈ కౌంట్ పెరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇది ఒక రికార్డును కూడా క్రియేట్ చేసేటువంటి అవకాశం ఉందన్నట్లుగా Prabhas అభిమానులు అయితే భావిస్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ సినిమా నిజంగా ఈ సినిమా మీద మంచి అంచనాలు అయితే ఉన్నాయి. ఆ అంచనాలకి ఈ సినిమా అందుకుంటుందో లేదో అయితే మనం విడుదలయ్యాక దాని గురించి విశ్లేషణ చేసుకోవచ్చు. ఎందుకంటే నిజంగా Prabhas మొట్టమొదటిసారి ఒక హారర్ జోనర్లో అలాగే సస్పెన్స్ థ్రిల్లర్ ఆ మూవీలో ఆయన నటిస్తూ ఉన్నారు. మారుతి అంటే ప్రేమ కథా చిత్రం, దాంట్లో ఆల్రెడీ సస్పెన్స్ థ్రిల్లర్ ఆయన పరిచయం చేస్తున్నారు కాబట్టి ఆయన మేకింగ్ ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో దీంట్లో కూడా మొట్టమొదటిసారి అంటే Prabhas తో ఫుల్ లెంత్ కామెడీ రోల్లో కూడా ఆయన చేయించినట్లుగా తెలుస్తోంది. రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. ఆ వార్తల్లో వాస్తవం ఉందో లేదో తెలియాలంటే మాత్రం సినిమా విడుదలయ్యేంత వరకు మనం వేచి చూడక తప్పదు. ఈ సినిమాలో కొన్ని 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 గెటప్స్లో Prabhas నటిస్తుండడం నిజంగా ఆయన అభిమానుల్లో అయితే అంచనాలను మరింత పెంచుతూ ఉంది. రెండు పాత్రల్లో ఆయన నటించబోతున్నాడా లేదంటే మూడు పాత్రల్లో నటించబోతున్నాడా అనేది ఒక సస్పెన్స్ని అయితే ఈ చిత్ర బృందం మెయింటైన్ చేస్తూ ఉంది. అయితే ఈ సినిమా ప్రీ అంటే ప్రీ రిలీజ్ business కూడా ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా చాలా అద్భుతంగా జరిగినట్టుగా రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఈ సినిమా ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా ప్రీ రిలీజ్ business ఎంత చేసుకుందనేది మనం ఇంకొక వీడియోలో కూడా విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అయితే ప్రీమియర్ షోలకు సంబంధించినటువంటి ప్రీ సేల్స్ మాత్రం నార్త్ అమెరికాలో రికార్డును క్రియేట్ చేస్తున్నాయంటూ ఆయన అభిమానులు అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. Thank you so much.